కాబట్టి ఎవరు అది కావాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఇవాళ వచ్చింది కాబట్టి ఈయన కూర్చొని పేరు రాసేయండి. వాటి మీద ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఎవరు వీరికెళ్ళి ఫస్ట్ టైం ఈసారి హైదరాబాద్ పంపిస్తున్నారు కాబట్టి అన్ని కూడా పంపిస్తున్నాం. అడికెళ్ళి వాళ్ళు ఫోన్ల ద్వారా చేస్తారా, వాళ్ళ మనసులో చూసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా అది ఒకరైతే గుర్తుంచుకొని అందరం కలిసి చేస్తేనే మీ మండలంలో మనం అందరం కలిసి చేస్తే గెలుస్తాం. ఒక్కరికి వస్తాయి, నలుగురు ఆశిస్తాం, నలుగురికి అయితే రాదు. కాబట్టి అది అది గుర్తుంచుకొని ఎవరికి వచ్చినా అందరం కలిసి చేయాలి. చేసుకొని ముందుకెళ్ళేటట్టు సర్పంచ్ వాళ్ళు ఉంటే కూర్చుని దగ్గర ఉంటారు. విలేజ్ రిజర్వేషన్ బట్టి ఒకరు సర్పంచ్ ఒకరు చేసుకుంటే తర్వాత సొసైటీ ఎలక్షన్లు వస్తాయి. ఒకటేసారి అందరం ఆ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకరు మన మన మనమే మాట్లాడుకుని ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో మాట్లాడుకుని సెట్ చేసుకునే పద్ధతి చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే అది గెలుపు మనకెంత ముఖ్యమో సార్ గౌరవం పెరగడానికి కూడా అంతే ఉపయోగిస్తుంది. నియోజకవర్గము మనం అందరం బలంగా ఉన్న నియోజకవర్గం కాబట్టి అందరూ పాత కొత్త లేదు, గెలిచేవాళ్ళు క్యాండిడేట్ దయచేసి అందరూ గుర్తుంచుకోవాలి. ఆ రానోళ్ళకు పాతలకి రాకుంటే సార్తో మాత్రం ఇంకా వేరే దాంట్లో అకామిడేషన్ చేస్తారు. అండ్ కంపల్సరీ గెలిచిన పక్క పెట్టి ఓడిపోవటం పెట్టుకుంటే రేపు అవతల పక్కలకు అవకాశం వస్తుంది. అప్పుడు ఇక్కడ ముగ్గురు ఓట్లాడుకున్నారు చూడు, ఆ ముగ్గురికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ఒక్కడైతే రాగానే ఎంపీటీసీ రామంటారు, సర్పంచ్ రమ్మంటారు. కాబట్టి మీరే ముగ్గురు దగ్గర ఒకరు ఎంపీటీసీ ఒకరు సర్పంచ్ అయితే మీ అందరికి లాభం. ఇక మీరు ఈనాడు కొడదామని నన్ను అడగదామని నువ్వు నిన్ను అడగదామని అంటే రేపు ఆటోమేటిక్ ముగ్గురు వచ్చి కూర్చున్నాడు మన పార్టీకి వచ్చేస్తాం. అప్పుడు మీరు ముగ్గురు ఇంకోటి వస్తారు ఒకటి. అది దృష్టిలో పెట్టుకుని పని చేయాలి. అందరు కలిసి పేరు రాసి ఇచ్చేస్తారు.
ఎక్కడైనా మన పార్టీలో చేంజ్ కూడా గెలిచేది కూడా రాజకీయ విద్యలు విభజించకూడదు. విభజించి ఓడి ఓడిపోయే బదులు వాడు వచ్చిన మనోడు కొంచెం ఉంటా అంటున్నాడు, ఉంచుకోండి, గెలిపించుకోండి. అర్థమైందా? నీ అంకలు పెట్టకూడదు. నువ్వు గెలవు, ఇంకొకరు రాని పార్టీని ముంగడ పంపిస్తారా లేదా? నవ్వుపేటల సంగతి తక్కువ కదా, బతకాలి కదా. పిల్లలు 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 సిస్టమ్ ఉండాలి. మరి ఏం సరిపోతాయి? ఉన్నాయి మనం ఐదు ఎకరాలు. మరి లక్షల లక్షల పంట వచ్చి దొరికితే కొంచెం వేసుకుంటే తప్పులు లేవు కదా. ఎందుకంటే మీరు కొన్ని గట్టి రైతులు కాబట్టి చెప్తున్నారు. ఇవన్నీ మర్చిపోతుంది. ఎలక్షన్ కాక ఇవన్నీ వస్తూ ఉంటాయి. అర్థమైందా?
ఇప్పుడు ఈ వరద నీరు.
నీ లెక్క ఖర్చు పెట్టద్దు. ఎవరికైనా పైసలు ఇవ్వకుండా గెలిస్తే గెలుస్తుంది, లేకుండా లేదు. ఖర్చు పెట్ట.